Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఈ వేకువజామున ఒక పాటతో దేవుని స్తుతిద్దాం. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. వాక్యం చదువుకుందాము. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. మన పితరులు తమ పుత్రులకు దానిని తెలపవలనని వారికి ఆజ్ఞాపించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం ఆసాపు ద్వారా దేవుడు మనకు ఇచ్చేటువంటి హితవు వాక్యం. ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, దాంట్లో ఉన్నటువంటి విలువైనటువంటి విధులను తమ పిల్లలకు తెలియచేయాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడంట. కనుకనే ఆసాపు కీర్తనలో మొట్టమొదటి నుంచి కూడా ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు, జనులకు చెప్పాలనుకుంటున్నారు దేవుని యొక్క ఆశ్చర్యక్రియలని, అద్భుత కార్యాలని. అదేవిధంగా వారు వారి పిల్లలకు వివరించాలనుకుంటున్నారు, వారి పిల్లల పిల్లలకు కూడా ఇది వివరించాలని ఆసాపు కీర్తన ద్వారా తెలియజేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మౌఖికంగా దేవుని వాక్యము, ధర్మశాస్త్రము మన పితరులు మనకు చెప్పారు, మనం విన్నాము, మనం మన పిల్లలకు చెప్తున్నాము, వారు వింటున్నారు.
వారి పిల్లలకు వారు చెప్పాలని దేవుని యొక్క ఆశ. ఎందుకంటే ధర్మశాస్త్రము అందరికీ అందుబాటులో లేనప్పుడు ఆ గొప్ప విషయాలు, దేవుడు ఇశ్రాయేల్ ప్రజల పట్ల చేసిన అద్భుత కార్యాలన్నీ పితరులు వివరిస్తూనే వచ్చారు మౌఖికంగా. వారు విన్నారు, నమ్మారు, వారు కూడా విశ్వసించి మరి నడుచుకున్నారు. వారు కూడా చెప్పారు వారి పిల్లలకి, వారు నమ్మారు. రాబో తరాల పిల్లలకు కూడా ఇది వివరించాలని దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. కనుక ఈ సమయంలో మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, మనం కూడా మన పితరులు మనకు నేర్పితేనే కదా మనకు ఈ భక్తి ప్రపత్తులు వచ్చింది. మన తాతలు, మన నానమ్మలు, మన అమ్మమ్మలు, వీళ్ళు వీళ్ళ భక్తి మనకు వచ్చింది. మనము మన పిల్లలకు చెప్పాలి, చెప్తున్నాము. వారి పిల్లలకు వాళ్ళు చెప్పుకుంటారు. ఇది ఒక లెగసీ అంటారు. ఇది వంశ పారంపర్యంగా వచ్చేటువంటి భక్తి విశ్వాసం. కాబట్టి ఈ సత్యాలు మన పిల్లలకు చెప్తాం, దేవుని భయభక్తుల్లో వారిని పెంచుదాం. అట్లా పెంచకపోతే నేరం మన మీద ఉంటుంది. బాలుడైనప్పుడే వాడు నడవలసిన త్రోవానికి నేర్పాలి. Train up a child when he was child. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన పిల్లల్ని మనము జాగ్రత్తగా దేవుని భయభక్తుల్లో పెంచుకోవడానికి, వాక్యపు వెలుగులో నడిపించడానికి ప్రభు మనకు సహాయం దయచేయును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజాములో తండ్రి నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. నీ వాక్యం మాకు అర్థమైంది. ఆ వాక్యాన్ని మా పిల్లలకు, మా పిల్లల పిల్లలకు మేము వివరించడానికి మీరు సమయం దయచేయమని, ఆ విధమైనటువంటి తర్ఫీదులో మేము మా పిల్లల్ని పెంచడానికి, నీ కొరకు నిలబెట్టడానికి, యవన కాలమందు మా పిల్లలు నీ కాడి మోయడానికి వారికి మనస్సు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.